అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుడు మన కోసం ఏర్పరచబడిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మిమ్ములను కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. గలతీ ఐదు పది. అపోస్తులైన పౌలు గలతీలో ఉన్న పరిశుద్ధులకు రాస్తున్న పత్రిక. మిమ్మలను కలవరపెట్టుచున్నవాడు ఎవడైనాను వాడు తగిన శిక్షను భరించును. దైవ బిడ్డలను కలవరపెడుచు, బాధ పెడుతూ, అవమానపరుస్తున్న ఎవడైనప్పటికీ వానికి నేను తగిన శిక్షను ఇస్తానని వాగ్దానం. ఈరోజు దేవుని సన్నిధిలో నీవు కష్టాలు వచ్చినప్పుడు కలవరాలు, శోధనలు వచ్చినప్పుడు కలవరాలు, రోగాలు వచ్చినప్పుడు కలవరాలు, ఈ కలవరాల నుండి, ఈ కన్నీటిలో నుండి, ఈ యొక్క నిట్టూర్పులో నుండి విడిపించుటకు దేవుడు శక్తి కలిగిన వాడు కనుక ఇహ సంబంధంగా నిన్ను ఎవడైతే కలవర పెడుతున్నాడో ఒక దినము వానికి నేను తగిన శిక్ష నేను కలగజేస్తానని వాగ్దానం చేస్తున్నాను. వాడు లోక సంబంధమైన అపవాది ఉండవచ్చు, అధికారి కావచ్చు, ఎవడైనప్పటికీ ఆయనకు అసాధ్యమైనది లేదు కనుక మరి దేవునికి విరోధముగా రూపింపబడిన ఆయుధం వర్ధిల్లదు గనుక ఒక దినము తగిన శిక్షను నేను కలగజేస్తానని వాగ్దానం చేస్తున్నాను. మరి ఈరోజును ఆయన గురించి నువ్వు కలవరాలు సంశయాలు మానుకొని దేవుడు ఉన్నాడని నమ్మి ఆయన దగ్గరకు వస్తే నీ కష్టాలన్నిటిని దూరపరచుటకు శక్తి కలిగిన దేవుడు. మిమ్మల్ని కలవరపెట్టుచున్నవాడు ఎవడైనా వాడు తగిన శిక్షను భరించును. కనుక ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్మి విశ్వాసము కలిగి జీవించినట్లయితే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం గురించి నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మిమ్మల్ని కలవరపెట్టుచున్నవాడు ఎవడైనా వాడు తగిన శిక్షను భరించునన్నారు. అవును ప్రభా, ఈ లోకంలో నీతి నిమిత్తం మేము హింసింపబడినప్పటికీ ఒక దినము హింసించిన వారిని శిక్షకు పాత్రులని మీరు సున్నగా బోధిస్తున్నారు తండ్రి. అవును, మమ్మల్ని హింసిస్తున్న లోక సంబంధమైన అపవాది కాబట్టి అపవాది క్రియలను లయం చేయుటకు లోకమునికి మీరు వచ్చి ఉన్నారు. కనుక తండ్రి, ఒక దినము మేము నీ రాకడలో మేము ఎత్తబడుటకు, నీ సన్నిధిని మేము కలిగి ఉండుటకు నీ కృపతో మమ్మల్ని నింపమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.